Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇది పూర్తిగా రైటర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కొంతమంది ఆయన పర్మిషన్ తీసుకోకుండానే వేరే ఛానల్స్లో పేర్లు మార్చి స్టోరీస్ని అప్లోడ్ చేస్తున్నారు. అలా మీరు ఎక్కడైనా చూసినట్లయితే వెంటనే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణార్పణం 111వ భాగం. టైం 11 దాటుతున్నా ఎంతకీ సంజయ్ రాకపోవడంతో కంగారుగా ఎన్నిసార్లు ఫోన్ చేసినా స్విచ్ ఆఫ్ అని వస్తుంది రాధికకి. దాంతో ఏం చేయాలో అర్థం కాక, ఎక్కడికెళ్ళావు బావా, నాకు భయంగా ఉంది అని ఏడ్చుకుంటూ కూర్చుంది. మరోవైపు బయటికెళ్లిన సంజయ్ అసహనంగా అనిపిస్తున్న మనసుకి బెంగళూరులో రోడ్లన్నీ తిప్పేసి నిర్మానుష్యమైన ఒక ప్రాంతంలో కారాపి కార్ బ్యానెట్ మీద కూర్చుని సిగరెట్ తాగుతూ ఆలోచనలో పడ్డాడు. రాధిక విషయంలో తనెందుకు ఇంత డౌన్ అవుతున్నాడో తనకే అర్థం కాని ప్రశ్న. అలా అని తన మీద ప్రేమ లేదు, కేవలం అందం అణకువ ఉన్న అమ్మాయిగా ఇష్టముంది. తన వల్ల ఎడారిలా మిగిలిన ఆమె జీవితానికి ఏదో ఒక దారి చూపించాలన్న ఒక కారణంతోనే తను పెట్టిన 6 నెలల గడువుని ఒప్పుకున్నాడే తప్ప తన కోరిక ప్రకారం 6 నెలలు కాపురం చేసి తనతో బిడ్డని కంటానికి కాదు. ఈ 6 నెలల్లో తన మనస్సును మార్చాలనుకున్నాడు. అందుకే తనని కోర్టు దాకా లాగిన తన మీద ఎటువంటి కోపం పెంచుకోకుండా తనకు కావలసినవన్నీ సమకూరుస్తున్నాడు. కానీ తనకే తెలియకుండా రాధిక విషయంలో డౌన్ అవుతున్న సంగతి పూర్తిగా అర్థమవుతుంది సంజయ్కి. తనతో ఎంతలా కోపంగా ఉండాలని ప్రయత్నించినా తన వల్ల కావడం లేదు. అదెందుకో తనకు కూడా అర్థం కాక సిగరెట్ మీద సిగరెట్ కాలుస్తున్న సంజయ్కి రాధిక నుండి ఫోన్ రావడంతో అసహనంగానే లిఫ్ట్ చేసి హలో అన్నాడు. ఏడుస్తూ, ఎక్కడికి వెళ్ళావు బావా, నువ్వు బానే ఉన్నావు కదా అని అడుగుతుంటే కోపంగా, నాకేమవుతుంది, అయినా ప్రతిదానికి ఎందుకిలా ఏడుస్తావు? అది కాదు, నువ్వు నా మీద కోపంగా వెళ్ళావు కదా, అందుకని భయమేసింది. చాలాసేపటి నుండి నీకు ఫోన్ చేస్తున్నాను కానీ స్విచ్ ఆఫ్ అని వస్తుంది బావా. సిగ్నల్స్ కట్ అయి ఉంటాయి, ఇప్పుడెందుకు ఫోన్ చేశావు? టైం 12 అవుతుంది బావా, త్వరగా ఇంటికి రా. ఒక్కదాన్నే ఉండాలంటే నిజంగానే భయంగా ఉందని బాధగా చెప్తుంటే ఆమె బాధ చెవులకి కాక తన మనసుకు తగులుతూ హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తాను అని చెప్పి సిగరెట్ షూ కింద నలిపి కార్ స్టార్ట్ చేశాడు సంజయ్.
సరిగ్గా అరగంటకి డోర్ ఓపెన్ చేసిన రాధికకి ఎదురుగా సంజయ్ కనిపించడంతో ఇప్పటిదాకా అతను ఎక్కడికి వెళ్ళాడో అనుకుంటూ దిగాలుగా ఉంది. కాస్త అతన్ని చూడగానే ఒక్కసారిగా ఆ బాధంతా కన్నీళ్ల రూపంలో బయటికొస్తుంటే బావా అని ఏడుస్తూ అతన్ని నడుముని చుట్టేసింది. ఎక్కడికెళ్ళావు బావా? నా మీద నీకు కోపం వస్తే నన్ను కొట్టు తిట్టు, అంతేగాని ఇలా చెప్పా పెట్టకుండా వెళ్ళిపోతే నాకెంత భయంగా ఉంటుందో తెలుసా? ప్లీజ్ బావా, ఇంకెప్పుడు అలా చేయకు అంటూ అతని షర్ట్ని తడిపేస్తుంటే తన బాధ చూడలేకపోతున్నాడు. తన కోసం కార్చే ఆ కన్నీరు అతని గుండె పొరలను చీల్చుతున్నట్టు అనిపిస్తుంటే ఆమె చుట్టూ చేతులు వెయ్యపోయి కాస్త దూరంలో ఆగిపోయాడు. లేదు, నేనిప్పుడు తనతో నార్మల్గా ఉన్నానంటే ఈ అమ్మాయి క్షణక్షణానికి నా మీద లేనిపోని ఆలోచనలు పెంచుకుంటుంది. కష్టమైనా కాస్త కఠినంగానే ఉండాలి అనుకుంటుంటే ప్లీజ్ బావా నన్ను వదిలి వెళ్ళకు అని ఏడుస్తున్న తనని కష్టంగానే విసురుగా దూరం జరిపి కాస్త కోపంగా, నేనేమైనా చిన్నపిల్లని అనుకున్నావా? ఎక్కడికెళ్ళాలి, ఎలా వెళ్ళాలో, ఎలా రావాలో నాకు తెలీదా? బయటికెళ్ళిన వాణ్ణి ఖచ్చితంగా ఏదో ఒక టైంలో ఇంటికి వస్తాను కదా, ఇలా ఏడ్చి ఫోన్ల మీద ఫోన్లు చెయ్యాలా అని కోపంగా అడిగాడు సంజయ్. అది కాదు బావా, నువ్వు కోపంగా. అవును, కోపంగానే వెళ్ళాను. ఎందుకంటే నేను చెప్తుంది అర్థం చేసుకోకుండా నీ ఇష్టానికి బిహేవ్ చేయడమే కాకుండా నన్ను కూడా పూర్తిగా ఏమార్చాలని చూస్తున్నావు. అలాంటిదేం లేదు బావా, అనుకోకుండా. షడప్ రాధిక, ఇప్పటిదాకా శృతి మించి నువ్వు చేస్తుంది చాలు, ఇంతకు మించి నా విషయంలో ఇన్వాల్వ్ అవ్వకు అని కోపంగా చెప్పి రూంలోకి వెళ్లి డోర్ని సౌండ్ వచ్చేలా క్లోజ్ చేసి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాడు. తన మాటలకి ఏడుస్తూ రాధిక అక్కడే కూర్చుంటే ఫ్రెష్ అయి వచ్చిన సంజయ్ కొద్దిగా తెరుచుకున్న డోర్లో నుండి రాధిక ఏడవడం కనిపిస్తుంటే, సారీ రాధిక, నీ విషయంలో నేనిలా ఉండకపోతే నువ్వు నా మాట వినవు అనుకుంటూ రాధికతో తనన్న మాటలే గుర్తొస్తుంటే ఎంతకీ నిద్రపట్టక ఎప్పటికో కళ్ళు మూసుకున్నాడు సంజయ్. రాత్రి లేటుగా పడుకోవడంతో ఎప్పుడో 8ంటికి కానీ మెలకువ రాలేదు సంజయ్కి. లేవగానే తన కళ్ళెదురుగా కంటి నిండా బాధతో చేతిలో కాఫీ కప్తో నిలబడి ఉన్న రాధికని చూసి, ఏంటి పొద్దున్నే కాఫీతో నిలబడ్డావు అని అడిగాడు. ఏం లేదు బావా, రాత్రి కూడా నువ్వు భోంచేయలేదు కదా, అందుకని లేస్తే కాఫీ తాగుతావేమోనని అంటూ కప్ ఎదురుగా పెట్టింది. వాచ్లో టైం చూసి, నాకొద్దు, హాస్పిటల్ టైం అయింది అంటూ ఆమె చేతిని పక్కకు జరిపేసి టవల్ తీసుకుని వాష్రూంలోకి వెళ్ళిపోయాడు సంజయ్. రెడీ అయి బయటికి రాగానే తన కోసమే చూస్తున్న రాధికని చూస్తూ వెళ్లి చైర్లో కూర్చున్నాడు. పూరీ కూర ప్లేట్లో పెడుతూ, సారీ బావా, ఇక నుండి నీకిష్టం లేని పని ఏమీ చేయను. కానీ నువ్విలా ఉండకు. రోజు నువ్వు నాతో ఉంటే నాకు ఇంకెవరూ అవసరం లేదనిపిస్తుంది. కానీ రాత్రి నుండి నువ్వు ఇలా ఉంటే నాకు అస్సలు నచ్చట్లేదు.
అంటున్నా ఒక్క మాట కూడా మాట్లాడకుండా టిఫిన్ చేసి ఆల్రెడీ ప్యాక్ చేస్తున్న లంచ్ బాక్స్ తీసుకుని వెళ్ళిపోతున్నాడు సంజయ్. నాతో మాట్లాడవా బావా అని బాధగా అడిగింది రాధిక. నీతో మాట్లాడుతుంటే నీకు లేనిపోని ఆలోచనలు వస్తున్నాయి రాధిక, అందుకే నీతో ఇలానే ఉండాలని డిసైడ్ అన్నాను అని కాస్త కఠినంగానే చెప్పి కీస్ తీసుకుని వెళ్ళిపోయాడు సంజయ్. హాస్పిటల్కి వెళ్ళాడన్న మాటే గాని మనసు మనసులో లేదు సంజయ్కి. రోజు నవ్వుతూ తనకెదురొచ్చే రాధిక ఈరోజు తన వల్లే బాధపడుతూ ఉండడం మనసేమాత్రం తీసుకోలేకపోతున్నా తన మనసుకి సర్ది చెప్పి మరీ వర్క్లో పడిపోయాడు. కరెక్ట్గా లంచ్ టైంలో రాధిక నుండి ఫోన్ రావడంతో లిఫ్ట్ చేయబోయి ఆఫ్ చేసి పక్కన పెట్టేశాడు. ఒక్క క్షణం ఏదైనా ఇంపార్టెంట్ విషయమా అనుకున్నా ప్రతిరోజు లంచ్ టైంలో ఫోన్ చేసేదే అవ్వడంతో దాని గురించి పెద్దగా పట్టించుకోకుండా ఆఫ్ చేసి పక్కన పెట్టేశాడు సంజయ్. ఆ తర్వాత అన్యమనస్కంగానే ఫ్రెండ్స్తో మాట్లాడుతూ లంచ్ చేసి మళ్ళీ వర్క్లో పడిపోయిన సంజయ్ ఎప్పుడో ఈవినింగ్ 4ంటికి కానీ ఫోన్ ఓపెన్ చేయలేదు. రాధిక నుండి చాలా మిస్డ్ కాల్స్, మెసేజెస్ ఉండడం చూసి ఏమైంది అనుకుంటూ వాట్సాప్ ఓపెన్ చేసిన సంజయ్కి అందులో ఉన్న మెసేజ్కి కంగారుగా రాధికకి కాల్ చేశాడు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా తను లిఫ్ట్ చేయకపోవడంతో షిట్ అనుకుంటూ ఇమ్మీడియట్గా ఇంటికి బయలుదేరాడు సంజయ్. దారిలో ఒక మెడికల్ షాప్లో ఆగి శానిటరీ ప్యాడ్స్తో పాటు కొన్ని మెడిసిన్స్ కూడా తీసుకుని వీలైనంత ఫాస్ట్గా కార్ డ్రైవ్ చేసుకుని అపార్ట్మెంట్ ముందుకొచ్చాడు. వచ్చాక కూడా తనకి కాల్ చేస్తున్నా ఎంతకీ లిఫ్ట్ చేయకపోవడంతో కంగారుగా అనిపిస్తుంటే పరుగులాంటి నడకతో తన దగ్గరున్న స్పేర్ కీతో లోపలికి రాగానే రాధిక మొబైల్ హాల్లోనే కనిపించింది. కంగారుగా లోపలికెళ్లి చూసిన సంజయ్కి బెడ్ మీద ముడుక్కుని నిద్రపోతున్న రాధికని చూడగానే మనసంతా మెలిపెట్టినట్టు అనిపించింది. చీర మొత్తం చుట్టుకొని కాళ్ళు పూర్తిగా పైకి ముడుచుకొని తను పడుకున్న విధానంలోనే తనెంత సఫర్ అవుతుందో తెలుస్తుంటే బాధగా తన దగ్గరికి వెళ్ళి ఆమె పక్కనే కూర్చుని ప్రేమగా తన నుదుటి మీద తడిమాడు. ఉలిక్కిపడి కళ్ళు తెరిచింది రాధిక. ఎదురుగా కనిపిస్తున్న సంజయ్ని చూసి బావా అది అంటూ ఏదో చెప్పబోయేది కాస్త మౌనంగా లేచి కూర్చుంది. సారీ రాధిక, నువ్వు నార్మల్గా ఫోన్ చేశావనుకుని లిఫ్ట్ చేయలేదు. నీ మెసేజ్ కూడా నేను ఇప్పుడే చూశానంటుంటే, సారీ బావా, నిన్ను డిస్టర్బ్ చేయాలనుకోలేదు, కానీ నాకు ఇంకెవరిని అడగాలో అర్థం కాలేదు. ఎదురుగా రేవతి గారు కూడా ఊర్లో లేరు అంటుంటే దగ్గరలో వెళ్ళి తెచ్చుకుందామన్నా ఎలా వెళ్ళిలో తెలియలేదు. వాచ్మెన్ అడగాలంటే మనస్సు ఒప్పక నీకు కాల్ చేశాను అని ఏడుపుని అదిమి పెట్టి చెప్తుంటే, I'm sorry Radhi, నేనేదో ఇంకేదో చెప్పాలో తెలియక తను తీసుకొచ్చిన వాటిని రాధిక చేతుల్లో పెట్టాడు. Thanks బావా, ఇప్పటికైనా అర్థం చేసుకున్నందుకు, అండ్ సారీ నిన్ను ఇబ్బంది పెట్టినందుకు అని రాధిక అంటే తన చెయ్యి పట్టుకుని సారీ రాధి అని మనస్ఫూర్తిగా చెప్పాడు సంజయ్. ఒక్క మాట కూడా మాట్లాడకుండా మౌనంగా వాష్రూంలోకి వెళ్ళబోయేది కాస్త కళ్ళు తిరిగినట్టుగా అయి పడబోతుంటే రాధి అంటూ తన భుజం చుట్టూ చేయేసి పట్టుకున్నాడు సంజయ్.
విన్నారు కదా ఫ్రెండ్స్, మరి సంఘటన వీళ్ళిద్దరినీ మరింత దగ్గర చేస్తుందేమో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.